అంటే ఇండైరెక్ట్గా గాలి లేదు నడుచుకుంటావు అని చెప్తావా? అంతేలే. ఏదైనా ఇంట్లో పని పెట్టుకున్నప్పుడు చాలా లేట్ తింటా నేను అన్నము. ఇప్పుడు నాలుగున్నర అయింది మధ్యాహ్నం అన్నము పెరుగన్నం కలుపుకొని తింటున్నా చూడండి. ఒకటి గుర్తుకో గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది మొత్తం అయిపోతారులే పని మొత్తము పని చేసుకుంటున్నాం అనమాట. శుభ్రం చేసుకుంటున్నాం ఇల్లు. ఏదైనా సరే బెల్లం ఉంటేనే ఈగలాలేది అంటే శాస్త్రం అనమాట. డబ్బు ఉంటేనే మనుషులు చుట్టూ ఉంటారు, డబ్బు లేకుంటే ఎవరు ఉండరు. ఎప్పుడైతే మనం డబ్బు లేనప్పుడు మన చుట్టూ మనతో ఉండే వాళ్ళే మన స్నేహితులు కానీ, మన బంధుమిత్రులు కానీ, మన ఇంటి వాళ్ళు కానీ ఎవరైనా సరే. అందుకే ఫస్ట్ బెల్లం చంపేయాల. బెల్లం ఎందుకు? మన కోసం చంపేయాల. ఆ డబ్బు అనేది మన కోసం చంపేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా అందరు వస్తారు. వాళ్ళ కోసం కాదు, మన కోసం సంపాదించుకోవాలా డబ్బులు. ఇదంతా ఎందుకు చెప్తున్నావు మళ్ళీ ఇప్పుడు అని అనుకున్నారు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడిప్పుడే కదా నా ఛానల్ మోనిటైజేషన్ అయ్యి గూగుల్ పిన్ వచ్చి, ఇంతకుముందు ఎవరు నా నాకు పలకరించే వాళ్ళు కాదు, నాకు సపోర్ట్ చేసేవాళ్ళు కాదు మా వాళ్ళు. ఇప్పుడు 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 సిచ్యువేషన్ ఎట్టుందంటే ఆయమ్మి మా అమ్మే, ఆయమ్మి మా ఫ్రెండు, ఆయమ్మి మా మా పెదనాన్న బిడ్డ అని చెప్పుకుంటున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది. అదే చెప్తున్నా నేను, చాత్రం బెల్లం ఉంటే నెయ్యగలాలేదు, లేదంటే వాళ్ళది. టీవీ కింద ఉన్న చెత్త అంతా ఇదల్లా. టీవీ కింద మా ఆయన బాక్సులు, ఎలక్ట్రీషియన్ బాక్సులు, డిష్ బాక్సులు ఇవల్ల అన్నీ చెత్త చెత్త పెట్టినాడు. అవెల్ల అదల్లా గూళ్ళు నిన్న సర్దినాను అవి మొత్తము. ఇది ఇటు సైడ్ కూడా మొత్తం క్లీన్ చేసిన, కింద పైన మొత్తం బూజు దులిపిన. ఈ టీవీ కాడ ఒక్కటి ఆయనకు అప్పచెప్పినానండి. టీవీ కాడ ఒక్కటి అప్పచెప్పినందుకు రెండు రోజులు మూడు రోజులు చేస్తున్నాడు. ఇదల్లా చెత్త చెత్త ఇది మొత్తం మొత్తం. ఆ టీవీ తుడసబట్టి గంట సేపే, గంటలకో తీయచాడు ఏదన్నా పని అప్పచెప్తే. నాకు ఈ మూడు రోజుల నుంచి ఇంటి పని చేసే ఇంటి పని చేసే అంటే తలకాయ నచ్చింది. బువ్వ తినలే. ఇప్పుడు నాలుగున్నర అయింది టైం. అంతే తుడిచిన టీవీ.
నేను ఆ వంట రూమ్లో అవి సర్దొచ్చా సామాన్లు. మా ఇల్లు సామాన్లు ఎక్కువ ఉంటాయండి, అందుకే ఇరుకిరుకుంటుంది. సామాన్లు బీరువాలు ఎక్కువ. అవును, ఇదల్లా గ్యాస్ బండల్లా క్లీన్ చేసిన, ఈ సామాన్లు మొత్తం మళ్ళీ ఒకసారి దేవేసిన, ఆ కిటికీ కాడ మొత్తం క్లీన్ చేసిన. ఈడ సామాన్లు పెట్టాల ఈ బండ మీద. ఈరోజు వంకాయ చేసింది, బయట ఉన్నాయి సామాన్లు. ఇలా ఉంది కదా మొత్తం శుభ్రమైనాక మళ్ళీ ఒక షార్ట్ తీస్తాను, చూసేయండి ఎంత నీట్గా పెడతాడో మా బావ. ఇప్పుడు ఇట్టుంది కదా పొజిషను, మళ్ళీ చూపిస్తా. నీట్గా అయినాక మళ్ళీ ఒక ఒకసారి చూపిస్తా. తుడుచున్నాడు, తుడుచు తుడుచు. ఏదైనా ఇంట్లో పని పెట్టుకున్నప్పుడు చాలా లేట్ తింటా నేను అన్నము. ఇప్పుడు నాలుగున్నర అయింది మధ్యాహ్నం అన్నము పెరుగన్నం కలుపుకొని తింటున్నా చూడండి. స్టార్ పెడుతున్నాం డానీ.
వానికి
స్టార్ పెట్టేసినాం, పైన లైట్ పెట్టాలా? లైట్ పెట్టుకో. పోయినసారి క్రిస్మస్ దీన్ని డెకరేషన్ చేసిన నేను, ఈసారి మా ఆయన చేసినాడు. పోయినసారి నేను చేసిన, ఈసారి మా హస్బెండ్ చేసినాడు. ఇంతకు
అపోస్తుల కార్యములు
ఇలా ఇట్లా పెట్టాలి దాని దాని ముందర
లైట్లు వేరే తెద్దాం అనుకున్నాం, మిస్ అయినాము.
బాగుంటాయి అవే.
డిజైన్లు భలే డిజైన్ కుమార్స్గా అడిగి
నిన్న అంతా చేసినాం కదా నీట్గా, ఇది మొత్తం చేసేసినాం, నీట్గా చేసేసినాం. ఇది కాడ ఇది మొత్తం నీట్గా చేసేసినాం. ఏంటంటే చూసాను కెమెరామ్యాన్ డోలా అన్న
భలే ఉన్నాయి డెకరేషన్ లైట్లు భలే ఉన్నాయి.
డెకరేషన్ రా.
భలే పెట్టినారు.
మనం మళ్ళీ సంవత్సరం తెచ్చుకుందాంలే, మళ్ళీ సంవత్సరం
బ్లాక్ ఉండాలి, ఇది కాకుండా ఇది కాకుండా బ్లాక్ బ్లాక్ కలర్లో ఉండాలి.
బ్లాక్
ఉండాలి, బ్లాక్ కలర్ బ్లాక్ ఉండాల్సింది, ఇది కాదు.
దానిలోనే పెట్టాలా? దానిలోనే పెట్టింటారా? కవర్లో లేదా?
దాంట్లో లేదు. అయితే ఊరు.
ఇది కాదా? ఈ వైర్ కాదా? ఇదే బా.
అంటే ఇండైరెక్ట్గా గాలి లేదు నడుచుకుంటావు అని చెప్తావా? అంతేలే. I'm go to church. Church పోతున్నా, మా ఆయన వస్తున్నాడు, సైకిల్ మీద పోతున్నాం ఇద్దరం. లేట్ అయింది రామ్మా. చర్చికి వచ్చినాక మీతో ఒక విషయం షేర్ చేసుకుంటా.
అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ అందరికీ. Thank you మా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much అండి. Thank you.